సార్, ఆ ఇంటరాక్షన్ కన్నా ముందు రామారావు గారి గురించి మీకు తెలిసి ఉంటుంది కదా, ఫ్రెష్ ఐఏఎస్గా మీరు స్టార్ట్ చేశారు కదా, అది ఒకసారి చూసినప్పుడు ఏమనిపించింది NTR గారిని?
ఇప్పుడు మా జనరేషన్లో రామారావు గారు, నాగేశ్వరరావు చాలా సమున్నత స్థానంలో ఉంటారు. వాళ్ళని మనం ప్రత్యక్షంగా చూస్తాము అని కూడా మనం అనుకోం మన జీవితంలో. అలాంటిది రామారావు గారు లాంటి వ్యక్తిని స్వయంగా దగ్గరగా చూడటం అనేది చాలా అద్భుతమైన విషయం. నేను అప్పటికి ఐఏఎస్ అధికారైనా అయిండొచ్చు, కానీ రామారావు గారిలో ఉన్న ఆకర్షణ, ఆయనలో ఉన్న విశిష్టత అలాంటిది. అది ఎవరినైనా సరే ఆయన ఆయన మాయాజాలమే అనొచ్చు, దానిలో ఒక రాక తప్పదు. ప్రతి వాళ్ళు ఆయన్ని ఎక్నాలెడ్జ్ చేయక తప్పదు. అటువంటి ప్రభావితమైన వ్యక్తి. కానీ మనుషుల్ని అప్పటి నుంచి కూడా అందరినీ చాలా గొప్పగా ఆదరించేవారు. నేను చిన్న సబ్ కలెక్టర్ అయినా ఆయన సబ్ కలెక్టర్ని కూడా ఎంతో ఉన్నతమంగా గౌరవించి ఆయన మాట్లాడేవారు. ఆయన సంబోధించడం కానీ ఆయన మాట్లాడటం కానీ చాలా విలక్షణంగా ఉండేది.
జనరల్గా రామారావు గారిని ఫస్ట్ చూడంగానే ఏదో అనుభూతి కలుగుతుంది అని చాలామంది అంటుంటారు. మీకు కలిగిన ఆ ఫీల్ ఏంటి సార్?
తప్పకుండా ఒకటి ఏంటంటే ఆయనలో చాలా వర్చస్సు అది ఉండేది. కాకపోతే ఆయన అప్పటికి ఫిలిం యాక్టర్ కాదు. ఆయన అప్పటికి యాత్రలు అవి చేయటం చేత కొంత ప్రయాణపు బడలిక అవన్నీ ఉంటాయి. నేను మామూలు రామారావు గారు అంటే ఒక సినిమా నటుడిగా వారిని చూడటం సబబు కాదు. ఆయన్ని ఒక స్ఫూర్తిదాయకమైన ఒక రాజకీయ నాయకుడిలాగా, ఒక యుగ పురుషుడిలాగానే భావించాలి మనం. మామూలుగా ఉండే అట్రాక్షన్ అనేది బాహిర్గతంగా ఉండే అట్రాక్షన్. కానీ రామారావు గారిలో ఉండే విలక్షణత ఏంటంటే ఆయనలో అంతర్గతంగా ఆయనలో ఉన్న శక్తి, సమాజానికి ఏదో ఒకటి చేయాలి, ఒక ధ్యేయం, ఒక ఆదర్శం ఆయనలో ప్రస్ఫుటంగా కనపడేది. అది ఎక్కువ ప్రభావితం చేసేది.
మీరు ఐఏఎస్ అయిన తర్వాత ఆయన గురించి కొంచెం లోతుగా ఆలోచించేసారు, లేదంటే ఎయిటీ టూ బ్యాచ్ కదా మీరు, అప్పటికే పార్టీ పెట్టాడు ఆయన, ఆ ఇయర్లోనే పెట్టారు. అంతకుముందే మీరు ఆయన గురించి స్టడీ చేశారా?
రామారావు గారు విశిష్ట వ్యక్తి. మేమే కాదు, ఇప్పుడు మేము అకాడమీలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ రామారావు గారు ఆయన ఎన్నుకున్న రాజకీయ ప్రయాణం గురించి అన్ని రాష్ట్రాల వాళ్ళు, సాటి వారు అందరూ కూడా, ప్రొఫెషనల్స్ అందరూ చాలా ఔత్సుకతతో ఉండేవారు. ఎవరు ఈ వ్యక్తి, ఇంట్లో ఏదో ఉంది, ఈయన ఏం చేయగలుగుతాడు, ఏం చేస్తారు అని చెప్పి ఉంటారు. మేము బహుశా అస్సాంలో ఎన్నికల విధుల్లో ఉన్నప్పుడు బహుశా ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రల్ రిజల్ట్స్ రావటం మొదలుపెట్టాయి. అదంతా కూడా ఏకపక్షంగా వచ్చాయి. అందరూ కూడా ఐఏఎస్ ప్రొఫెషనల్స్ అందరూ కూడా సంభ్రమానికి దీనికి గురయ్యారు.
మీ బ్యాచ్లో డిస్కస్ జరిగింది సార్ దాని గురించి, రిజల్ట్ వచ్చిన తర్వాత కానీ రిజల్ట్ రాకముందు కానీ?
మా అందరికీ సామాజిక అవగాహన అనేది ఐఏఎస్ ఆఫీసర్స్ అందరికీ ఉంటుంది కదా. దేశంలో జరిగే సామాజిక రాజకీయ మార్పులన్నింటినీ కూడా గమనిస్తూ ఉంటాం. వీటికి అతీతులుగా ఉన్నాం కదా. ప్రతి వాళ్ళలో కూడా ఏం జరగబోతుంది అనే ఒక ఔత్సుకత, ఒక ఇది ఒక ప్రత్యేకమైన దాని మీద ఆసక్తి కూడా ఉండేది.
సో అదంతా అంత ఆసక్తిగా ఉండి మీరు నేర్చుకొని ఆయన్ని ఆయన గురించి స్టడీ చేసి వచ్చిన తర్వాత డైరెక్ట్గా కలిసారు కదా మీరు. కలిసిన తర్వాత రామారావు గారితో వన్ డే ప్రయాణం చేశారు కదా, ప్రయాణం చేసినప్పుడు మీకు ఫర్దర్గా ఆయనతో ట్రావెల్ చేయాలనిపించిందా?
ఆయన ఒక అద్భుతమైన వ్యక్తి, ఆయన ఒక విలక్షణమైన వ్యక్తి అంటంలో ఎటువంటి తేడా లేదు. ఆయన భాష, ఆయన ఆహార్యం, ఆయన ప్రజల్ని ఆకట్టుకునే తీరు మీరు నమ్మరు. ఎనభై నాలుగులో రామారావు గారు చైతన్య రథం మీద గనక ఆయన వెళుతూ ఉంటే ఊళ్ళు ఊళ్ళుగా ప్రజలు తరలి వచ్చేవాళ్ళు. ఆయన చైతన్య రథం ప్రతి నియమిత కాలానికంటే దాదాపు రెండు గంటలు మూడు గంటలు ఆలస్యంగా వచ్చేది. ప్రజలు ఎవ్వరూ కూడా ఎక్కడికి పోకుండా అలాగే ఎంతో క్రమశిక్షణతో కూడా ఉండేవారు. స్వీయ నియంత్రణే, ఒకళ్ళొకళ్ళు తోసుకోవటం ఈ రోజుల్లాగా స్టాంపీట్స్ అలా ఉండేది కాదు. అది దాంట్లో చాలా విశేషం కూడా. వందలాది వేలాది మంది మహిళలు, పిల్లలు, ముఖ్యంగా మహిళలైతే చిన్న పిల్లల్ని చేతులతో ఎత్తుకుని ఆయన్ని చూడాలని ఉత్సాహపడేవాళ్ళు. వాళ్ళు కాదు, వాళ్ళ పిల్లలు. ఆయన మాట్లాడుతున్నంతసేపు మంత్రముగ్ధుల్లాగా ఉండేవాళ్ళు. బహుశా తెలుగు నాట అంత ప్రజాదరణ కలిగిన నాయకుడిని నేనైతే చూడలేదు, ఇక ముందు కూడా ఉంటారని కూడా నేను అనుకోను.
ఫస్ట్ మిమ్మల్ని ఏం సంబోధించారు సార్ ఆయన?
బ్రదర్ అని అంటారు అందరూ. ఏం బ్రదర్ బాగున్నారా, ఇది వెనకబడిన ప్రాంతం, ఈ ప్రాంతంలో బాగా పనిచేసినట్లయితే ఇక్కడ మంచి అభివృద్ధి సాధించాలి మనం అని చెప్పేవాడు. అందరికీ అలాగే చెప్పేవాడు.